కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గ పరిధిలో ఆదోని వన్ టౌన్ పోలీసులు తమ సమర్థతను చాటుకున్నారు. కౌతాలం నుండి వచ్చిన ఒక మహిళ బస్సులో పోగొట్టుకున్న ఆరు లక్షల రూపాయల విలువైన నాలుగు తులాల బంగారు బ్యాగు పోయిందని సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాలకు ఫిర్యాదు చేయగా సిఐ చంద్రశేఖర్ బృందం తక్షణమే స్పందించి సీసీటీవీ ఫుటేజీలు మరియు సాంకేతిక పరిజ్ఞానంతో గాలింపు చేపట్టిన పోలీసులు కేవలం గంట వ్యవధిలోనే ఆ నగలను రికవరీ చేసి బాధితురాలికి అప్పగించి అందరితో వన్ టౌన్ సిబ్బంది శభాష్ సూపర్ పోలీస్ అనిపించుకున్నారు.
అమ్మాయి పేరు కామాక్షి. కామాక్షి కౌతాలం చెందిన అమ్మాయి. ఆ అమ్మాయి ఈ రోజు అర్థమైన గుంతకల్లో వెళ్ళే క్రమంలో నీకు ఆదోని తిమ్మారెడ్డి బస్ స్టాండ్ నుంచి మన విశాల్ మార్ట్ కాడికి వచ్చి అక్కడ బస్ దిగింది. బస్ దిగి వెంటనే కనుక్కునింది బ్యాగ్ మిస్ అయింది అనేసి. ఇమీడియట్ గా వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఆ అమ్మాయి కంప్లైంట్ ఇవ్వగా ఇమీడియట్ గా కానిస్టేబుల్ పంపించాము. కానిస్టేబుల్ అడిగితే పలానా బస్సులో పలానా కండక్టర్కి గడ్డం ఉంటుందని చెప్పింది. మన కానిస్టేబుల్ సజ్జను విజయ్ కుమార్ విజయ్ కుమార్ అనేసి ఇద్దరు వ్యక్తులు పోయేసి ఆ బస్ స్టాండ్ అంతా వెతికి ఆ కానిస్టేబుల్ ఆ కండక్టర్ని ఒకసారి పరిశీలన చూడగా అతని దగ్గర బ్యాగ్ ఉంది. ఆ బ్యాగ్ తీసుకువచ్చి పోలీస్ స్టేషన్కి వచ్చి ఆ అమ్మాయికి ఈ బంగారు మూడు తులాలు బంగారు, ఇంకొకటి ఒక తులం వచ్చి మంగళసూత్రం, మొత్తం నాలుగు తులాలు బంగారాన్ని ఆ అమ్మాయికి వాళ్ళ పేరెంట్స్కి హ్యాండ్ ఓవర్ చేయడం అయింది. నా పేరు Chandrasekhar, one town C I.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.